మాంసప్రియులకు ఇది నిజంగా బ్యాడ్ న్యూస్ అని చెప్పాలి. అవును, ఆదివారం వచ్చింది అంటే మాంసప్రియులకు పండగే. చికెన్, మటన్, ఫిష్ వారికి ఇష్టం వచ్చిన ఆహారం కోసం షాపుల ముందు క్యూ కడతారు. సాధారణంగా ఆదివారం పూట చాలా ఇళ్లల్లో మాంసం వంటకాల గుమగుమలు గుబాళిస్తూ ఉంటాయి. సండే స్పెషల్ అంటే నాన్ వెజ్ మాత్రమే అనేవాళ్లు కూడా చాలామందే ఉన్నారు. అయితే ఈ ఆదివారం మాత్రం హైదరాబాద్ వాసులు మాంసాహారం తినడం కుదరదు. ఎందుకంటే ఈ నెల ఇరవై ఒకటిన సిటీలోని అన్ని కబేళాలతో పాటు మాంసం దుకాణాలను క్లోజ్ చేస్తున్నారు. ఈ మేరకు గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని కబేళాలు, మాంసం దుకాణాలను ఆదివారం బంద్ చేయాలని ఆదేశాలు జారీ చేశారు. మహావీర్ జయంతి సందర్భంగా ఈ ఉత్తర్వులు జారీ చేసినట్లు జీహెచ్ఎంసీ కమిషనర్ రొనాల్డ్ రాస్ తెలిపారు. జైన్లు జరుపుకునే పండుగలలో మహావీర్ జయంతి అత్యంత ముఖ్యమైన పండుగ. ఈ నేపథ్యంలోనే మహావీరుడి జన్మదినం సందర్భంగా హైదరాబాద్లోని కబేళాలతో పాటు మాంసం దుకాణాల్ని మూసివేయాలని ఆదేశించినట్లు రొనాల్డ్ రాస్ పేర్కొన్నారు. ఆదేశాలను అతిక్రమించి ఎవరైనా దుకాణాలు తెరిస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు.